Welcome to Mister Kumar and Missus Uma channel. ఈరోజు మన వీడియోలో పండగ స్పెషల్ బూరెలు చేసి చూపిస్తున్నానండి. బూరెల్లో చాలా రకాలు చేసుకోవచ్చు కదా. శనగపప్పుతో బూరెలు, హల్వా బూరెలు, కొబ్బరి బూరెలు. ఈరోజు నేను పెసరపప్పు బూరెలు చేసి చూపిస్తున్నానండి. ఈ బూరెలు అంటే నాకు చాలా ఇష్టం. మీరు నమ్మరు, ఫస్ట్ టైం చేశాను నేను. చాలా చాలా బాగా వచ్చాయి. ఎప్పుడు మా అమ్మగారు చేసేవారు, చాలా బాగా చేస్తారు. ఇప్పుడు ఈ పెసరపప్పు బూరెలు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేను ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకొని ఈ పెసరపప్పు మునిలే మునిగేలాగా వాటర్ వేసుకొని నాలుగు గంటలైనా నానబెట్టుకోవాలి. నానబెట్టుకుందాము. నాలుగు గంటల తర్వాత చక్కగా ఈ పెసరపప్పు నానిపోయింది. దీన్ని అస్సలు నీళ్లు లేకుండా మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా అయితే మిక్సీ చేసుకోకూడదండి. మనం నీళ్లు వేయలేదు కాబట్టి ఎలాగూ అంత మెత్తగా అయితే రాదు. మనం పల్స్ ఇచ్చుకుంటూ రెండు మూడు సార్లు మూత తీసుకొని కలుపుకొని మిక్సీ చేసుకోవాలి. అప్పుడు ఇలా కొంచెం బరకగా వస్తుంది. ఇలా వస్తేనే మనం బూరెలు చేసినప్పుడు కూడా ఆ లోపల ఉన్నటువంటి ఆ పెసరపప్పు కూడా చక్కగా మనకి మెత్తగా అయిపోకుండా టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా కొంచెం మురుమురుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఇడ్లీ పాత్ర పెట్టుకుంటాం కదా, అలా గిన్నె పెట్టుకొని అందులో ఒక పెద్ద గ్లాస్తో గా గ్లాస్ వాటర్ వేసుకొని ఇలాగా ఇడ్లీ పాత్రలకి మనం ఎలా అయితే ఆయిల్ రాసుకుంటామో అలాగే సేమ్ ఆయిల్ రాసుకొని మనం మిక్సీ చేసి ఉంచుకున్నాం కదా ఈ పెసరపప్పుని అందులో వేసేసుకొని, నాకైతే ఇలా ఒక రెండు ప్లేట్లకి వచ్చాయి. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ పాత్రని నీళ్ళు పెట్టి వేడి చేసుకుంటున్నాం కదా, అందులో పెట్టేసుకొని ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. మనం పెట్టుకునేటప్పుడు అయితే నీళ్లు మరగాలి. సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మనం ఇడ్లీలు ఎలా అయితే ఉడికించుకుంటామో సేమ్ అలాగే ఉడికించుకోవాలి. మనకి ఇడ్లీలాగా మెత్తగా రావండి, ఇవి గట్టిగా వస్తాయి. ఇలా గట్టిగా రావాలి కూడా. ఇప్పుడు వీటిని మనం ఇడ్లీలు ఎలా అయితే తీసుకుంటామో అలా స్పూన్తో తీసేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని ముక్కలు ముక్కలుగా చేసేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మళ్ళీ వీటిని మిక్సీలోకి వేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలుగా చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. చల్లారిన తర్వాతే మనం మిక్సీకి వేసుకోవాలి, అప్పుడే పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి మనం ఈ బూరెలకి పైన తోపు కావాలి కదండి, అది నేను దోసల పిండి అయితే తీసుకున్నాను. దోసల పిండి మీ అందరికీ తెలుసు కదా, ఒక కప్పు మినప్పప్పు, రెండు కప్పులు బియ్యం వేసి నానబెట్టుకొని ఐదారు గంటలు తర్వాత మిక్సీకి వేసుకుని దాన్ని కూడా మనం నానబెట్టుకోవాలి. ఇందులో ఉప్పు వేసేయకూడదు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేయాలి. ఆ క్లిప్ మిస్ అయింది. అలా పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని నేను ఫోర్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకున్నాను. చాలామంది చేసినప్పుడు ఆ బూరికి ఉండేటువంటి ఆ పైన ఆ తోపు అది చప్పగా ఉంటుంది. నేను ఇలా పంచదార వేయడం వల్ల దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పంచదార వేసుకొని పంచదార కూడా కరిగిపోతుంది కాబట్టి అప్పుడు చూసుకొని మనం నీళ్ళు వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు చల్లారిపోయాయండి. ఈ పెసరపప్పుతో ముక్కలు చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని మనం మిక్సీ గిన్నెలో వేసుకొని రెండు మూడు పల్సిస్తే సరిపోతుంది. ఇలా చక్కగా మరు మరుగానే మనకి రావాలన్నమాట. అలా చల్లారితేనే వస్తుంది. నేను రెండు వాయిలుగా వేసుకున్నాను ఈ ముక్కలన్నింటినీ. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది చూసారా. ఇలా వచ్చినట్లయితే బూరెలు కూడా చాలా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేనైతే ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి అడుగంటికి పోకుండా ఉంటుంది. మనం ఏ గ్లాస్తో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పంచదార వేసుకుంటున్నానండి. స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు గ్లాస్ పంచదార వేసుకొని ఇంకొంచెం వేసుకోవచ్చు. లేదు కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళకి ఒక గ్లాస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ వేసుకొని హైలో పెట్టుకొని పంచదార అంతా కరిగేలాగా కలుపుకోవాలి. మనకి ఈ బూరెలకి ఉండ పాకం రావాలన్నమాట. నాకైతే ఒక పన్నెండు నుంచి పదమూడు నిమిషాలు అయితే పట్టింది. దీన్ని అలా కలుపుతూనే ఉండాలి.
ఈ పాకం ఉండపాకం వచ్చినట్లయితే మనం మిక్సీకి వేసుకున్న ఈ పెసరపప్పుని వేసిన వెంటనే చక్కగా మనకి రెడీ అయిపోతుంది అనమాట. లేతే ఎక్కువ టైం పట్టేస్తుంది. చూసారా, చాలా వరకు పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా కొద్దిగా మనం వేసి చూసుకున్నట్లయితే మనకి అంతా దగ్గరగా అయిపోయి కొంచెం గట్టిగా అవ్వాలన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి. ఉంచుకొని మనం మిక్సీకి వేసుకున్నాం కదా ఈ పెసరపప్పు, ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే నేను ఎండు కొబ్బరి వేస్తున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇందులో కొబ్బరి ఉంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. నా దగ్గర కొద్దిగానే ఉంది, కొంచెమే వేసాను, ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ఈ రెండు వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం టు హైలో పెట్టుకొని దగ్గరుండి కలుపుకోవాలి. నాకైతే నాలుగు నిమిషాల నుంచి ఐదు నిమిషాల వరకు పట్టిందండి. తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి, ఇంకా లేతే అడుగంటుకుపోతూ ఉంటుంది అనమాట. ఇలా పాకం తీసుకున్న తర్వాత అయితే మాత్రం మనకి కొంచెం టైమే పడుతుంది. ఇప్పుడు ఒకసారి మనం చేతిలో కొంచెం తీసుకొని ముద్దని ఇలా రౌండ్గా చేసుకున్నట్లయితే మనకి లడ్డూలాగా అయిపోవాలన్నమాట. చూసారా, చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఫస్ట్ టైం చేశానండి, చాలా చాలా బాగా వచ్చాయి. కొంచెం లెంగ్తీ ప్రాసెస్ కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇవి చల్లారేలోగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ అట్ల పిండి, దోశ పిండి రెడీగా లేని వాళ్ళు మామూలుగా వరిపిండి మినపప్పు కలిపి ఆడించుకున్నట్లయితే దాంతో కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి వాటితో కన్నా కూడా. నేనైతే ఇలా దోశ పిండితోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. అంటే మా అమ్మ చేసేవారనమాట, నేను చూసేదాన్ని, నేనైతే ఎప్పుడూ చేయలేదు.
ఇప్పుడు చల్లారిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని మనకి కావలసిన సైజులో ఇలా లడ్డూలా చేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా కూడా అయిపోతుంది. చేతికి నెయ్యి కానీ నీళ్ళు కానీ ఏమీ రాసుకోనక్కర్లేదు. ఇలా చక్కగా నాకు ఒక గ్లాసు పెసరపప్పుకి ఇలా పద్నాలుగు అయితే వచ్చాయండి. నేను కొంచెం పెద్ద సైజే ఉండలుగా చుట్టుకున్నాను. ఇవి చూస్తేనే తినాలనిపించింది. ఇవి కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఇలా చూసుకోవాలి వేసుకుని. ఆయిల్ బాగా హీట్ అయిపోకూడదండి. మనం వేసుకుంటున్నది దోశ పిండి కాబట్టి అది చాలా వేగంగా మాడిపోతుంది. బాగా హీట్ ఎక్కనివ్వకూడదు. కొంచెం వేడెక్కిన తర్వాత ఇలాగా నూడిల్స్ స్పూన్తో వేసినట్లయితే ఎవరైనా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా దూరం దూరంగా వేసుకోవాలి. మనం వేసే తోపు కూడా పైన వేసే ఆ మినప్పప్పు బియ్యం కలిపినటువంటిది ఉంది కదా, అది కూడా కొద్దిగా పలచగా ఉండాలి. లేకపోతే దలసరిగా ఉన్నట్లయితే బూరెలు అంత బాగుండదు. నేను వేసిందైతే టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పైది కూడా క్రిస్పీగా తింటునేటప్పుడు చాలా బాగుంది. ఆ స్వీట్ కూడా చప్పగా లేకుండా ఇలా సిమ్లోనే మనం వీటిని కలుపుకోవాలన్నమాట. అలా మనం ఎన్ని వీలైతే అన్ని వేగినప్పుడు ఫ్రీగా ఉండాలి ఆయిల్లో చూసుకొని మనం వెయ్యాలి, లేతే అంటుకుపోతూ ఉంటాయి. ముందు మనం సిమ్లోనే వీటిని కాల్చుకోవాలి. స్పూన్తో జాగ్రత్తగా ఒకటి ఒకటి కదుపుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఫ్రై అయిన తర్వాత అప్పుడు హైలో పెట్టుకొని దగ్గరుండి వాటిని కలిపేసుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి అనిపిస్తుంది. చూసారా అండి ఎంత బాగా వచ్చాయో కదా. లాస్ట్లో హైలో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేశాను.
ఇలా అన్నీ కూడా చక్కగా జాగ్రత్తగా ఫ్రై చేసేసుకోవడమే. బూరెలు అంటే అందరూ కంగారు పడతారు, టెన్షన్ పడతారు, ఎలా వస్తుందో అని చెప్పి. కానీ నేను చెప్పిన ప్రాసెస్లో మీరు చేసి చూడండి, ఈజీగా చేసేస్తారు. చూడండి, చూడ్డానికే ఎంత బాగున్నాయో కదా, నోరూరుతుంది. టేస్ట్ చాలా చాలా బాగుందండి పెసరపప్పు బూరెలు. ఇలా నేను తీస్తునేటప్పుడు చాలా వేడిగా ఉన్నాయి, తీయలేకపోయాను. Thank you for watching.